మీరు Kamareddy declaration forty two percent reservation ఇస్తుంటే కాంగ్రెస్ పార్టీ నమ్మిర్రా?
ఎవరు నమ్మారండి? మేము జనాలు పాపం అమాయకులు.
అంటే జనాలు నమ్మి ఓట్లేసి ఇలా ప్రభుత్వం పట్టకైతే కట్టిరా?
జనమాలు ఏంటంటే ఆ రోజు నమ్మారు. ఆ పరిస్థితులు ఇస్తాడేమో రాహుల్ గాంధీ చెప్తుండు కదా, ఇందిరమ్మ కొడుకు కదా, లేదా సోనియా గాంధీ కొడుకు కదా, ఆ వంశం న్యాయం చేస్తే నిలబెట్టుకుంటారు. కానీ ఆయన మోసకారని ఇప్పుడు, ఎందుకంటే ఆయన కూడా మోసమే. ఎందుకంటే ఆ రోజు ఉదయపూర్ డిక్లరేషన్లో ప్రతి పార్లమెంట్లో రెండు సీట్లు ఇస్తున్నటువంటి రాహుల్ గాంధీ ఆ రోజు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. అంటే పెద్ద తీర్మానం, ఆ ఏఐసిసి తీర్మానం చేసినది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు.
రైట్, ఇదే ఇదే విషయానికి నేను ఏమంటున్నా అంటే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య సమక్షంలో కామారెడ్డి డిక్లరేషన్ జరిగింది, రైట్?
రాహుల్ గాంధీ ఎట్లా నమ్ముతారు? అవును,
ఆయన కూడా ఒక బీసీ. మరి నిజంగా మీరు పోయి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీరు నిజంగా బీసీ నాయకులు అయితే ధర్నా చేయాల్సింది ఢిల్లీనా లేకపోతే సిద్దిరామయ్య కన్నా?
త్వరలో ఢిల్లీలో కూడా చేయబోతున్నాము.
సిద్దిరామయ్య కాడ చేయొచ్చు కదా,
సిద్దిరామయ్య అనేది ఆయన సిద్ధి సిద్ధరామ ఇప్పుడు కాంగ్రెస్లో అధిష్టానం ఎవరు?
అంటే పక్క రాష్ట్రానికి కూడా తెలుస్తుంది కదండి.
రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, వీళ్ళిద్దరు.
అవును, అంటే రాహుల్ గాంధీ పచ్చి అబద్ధాలు ఆడుతున్నప్పుడు ఆయన రాజ్యాంగం పట్టుకొని మాట్లాడుతున్న ఒక తిరుగు ఉంది, ఇక్కడికి వచ్చే వరకు ఇంప్లిమెంటేషన్ ఒక తిరుగు ఉంది. మీరు కులగణన ఏం సరిగ్గా చేయలేదని మీరు చెప్తా ఉన్నారు. అసలు కులగణన దేశానికి రోల్ మోడల్ అని ఆయన చెప్తా ఉన్నాడు కదా, ఢిల్లీకి తెలంగాణకు ఉన్నంత దూరం ఉంది. కానీ
ఎంత దౌర్భాగ్యం అంటానా, ఈరోజు మన బీఆర్ ఎలక్షన్లో ఏం చేశాడు? బీసీలకు ఇచ్చేసినాము, మన రోల్ మోడల్ నా తెలంగాణలో అమలు అవుతున్న నలభై రెండు శాతం అన్నది. అంటే ఎవరన్నా ఇంకా నిజంగా కోర్టుకు పోతే రాహుల్ గాంధీ రేపు పొద్దుగాల పరువు తీస్తారు సుప్రీంకోర్టుకు పోతే.